మేము ఈరోజు ఇక దీనికి తల్లిదండ్రులు కానీ బాగా కోఆపరేట్ చేస్తున్నారు, టీచర్లు కూడా. టీచర్లు ఒకటి చెప్తే రెండు చేసే విధంగా ఓల్డ్ ఒక వన్ ఇయర్ కింద టీచర్లు యాక్సెప్ట్ చేయలేదు సార్, చాలా కొత్తదనాన్ని ఎక్కడ యాక్సెప్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ప్రతి చైల్డ్ దగ్గర తప్పుందా ఎమ్మటి క్యాచ్ చేద్దాము, దాన్ని అప్డేట్ చేద్దాము, పార్ విత్ the grade, ఆ గ్రేడ్కి ఏ లెవెల్ ఉన్నా కూడా తీసుకొద్దామని ఆలోచన చేస్తున్నారు. అదేవిధంగా ఒకటి నేను ఛాలెంజ్ విసురుతున్నాను లోకానికి, ఏ పిల్లలైతే రీడింగ్ లేదో రైటింగ్ లేదో అది త పిల్లల తప్పు కాదు, ఓన్లీ టీచింగ్ మెథడాలజీ తప్పు అంటున్నాను. మీరు నాకు ఏ పిల్లలైనా పంపించండి, ఛాలెంజ్ చేస్తున్నాను, ఏ పిల్లలైనా పంపించండి, నేను థర్టీ డేస్ లోపల నీకు లాంగ్వేజ్ ఇస్తాను, థర్టీ డేస్ న్యూమరికల్ ఇస్తాను, కంపల్సరీ రీడింగ్ లేదా ఇస్తాను, రైటింగ్ లేదా ఇస్తాను. That is my challenge. అయితే ఇక్కడ స్కూల్ ఏదని కాదు, అది కాదు కావాల్సింది, ఏ పిల్లల్ని తనకు తన పిల్లలు టచ్ చేసి తను ఒక సపోర్ట్ ఇవ్వగలిగితే పిల్లలు బయటకు వస్తారనే కాన్ఫిడెంట్ మాకుంది. మేము అలానే చేస్తున్నాం. ఈ సంవత్సరం వచ్చిన విపరీతమైన అడ్మిషన్లు చూస్తే నేను నిజంగా నేను జీవితంలో ఆ భగవంతుడి జన్మ ఇచ్చినందుకు మంచి చేస్తున్నామనే ఆలోచన నాకు చాలా ప్రగాఢంగా ఉంది. ఈరోజున్న పేరెంట్ యొక్క హ్యాపీనెస్ చూస్తున్నారు మీరు. ఈరోజు వాళ్ళు కూడా సర్ప్రైజ్ అవుతున్నారు. పిల్ల ప్రతి చైల్డ్కు అవకాశం కల్పించడం, ప్రతి చైల్డ్ కాన్ఫిడెంట్ పెంచడం, ప్రతి చైల్డ్ని రీడింగ్ రైటింగ్ హాస్పిటల్లో డెవలప్ చేయడం.